అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. ఈ దసరా పది రోజులు కూడానండి మా ఇంట్లో ఉదయం సాయంత్రం రెండు పూట్ల కూడా కుంకుమ పూజ చేసుకుంటాను. సాయంత్రం కొంచెం విశేషమైన పువ్వులతో ఏదన్నా తల్లికి పూజ చేసుకుంటాను.
ఆపేసి లైట్
ఇదేదో నేను కొత్తగా ప్రారంభించింది దసరా పూజలు కాదండి.
ఆపేసి.
మా అత్తమామలు ఉన్నప్పటి నుంచి కూడా ఈ పూజలు ఇలా జరుగుతూనే ఉండేవి. ఇంకా చాలా పెద్ద ఎత్తున చేసేవారండి. అన్ని పండుగలు బాగా జరిపిన దసరాని మాత్రం దసరా మహోత్సవాలుగా చేసేవారనమాట అండి. ప్రతిరోజు రెండు పూట్ల పంతులు గారు ఇంటికి వచ్చి అమ్మవారికి కుంకుమ పూజ చేసేవారు. ఈ కుంకుమ పూజలో బయట వాళ్ళు, దంపతులు ఎవరైనా సరే పాల్గొనవచ్చు అనమాట. అన్నీ అత్తయ్య గారు మామయ్య గారు ఇక్కడ అరేంజ్ చేసేసి ఉంచేవారు. ఆ పూజలో ఎవరైనా సరే చక్కగా వచ్చి ఫ్రీగా పూజలో పాల్గొనవచ్చు అనమాట అండి. పంతులు గారు పూజ చేయించేవాళ్ళు. అలానే ఉదయం ఆడవాళ్ళందరం భజన చేసేవాళ్ళమండి తొమ్మిది గంటలకి. ఈవినింగ్ పెద్ద ఎత్తున భజన ఉండేదనమాట. ఉదయం ఏమో లలితా సహస్రనామం చదివి భజన చేసేవాళ్ళము. ప్రతిరోజు ఉదయం పులిహార పరమాన్నం ఇంట్లో పెద్ద గంగాళం నిండా చేయించేసేవాళ్ళు అనమాట అండి. ఉదయం పూట ప్రసాదాలు అవి. సాయంత్రం స్పెషల్గా తెప్పించిన స్వీట్సు, పళ్ళు ఈవినింగ్ ప్రసాదంగా, అంటే భజన అయిన తర్వాత అందరికీ పంచిపెట్టేవాళ్ళు అనమాట. భీమవరంలో చాలామందికి తెలుసండి. మా గునుపూడిలో ప్రత్యేకించి టీ ఇన్స్పెక్టర్ గారి ఇల్లు అని అంటే అబ్బో భజనలు ఎంత బాగా చేసేవాళ్ళో, పూజలు ఎంత బాగా చేసేవారో అని ఇప్పటికీ చెప్పుకుంటారనమాట అండి. మా మామయ్య గారిని టీ ఇన్స్పెక్టర్ గారు అంటారనమాట. అంత పెద్ద ఎత్తున కాకపోయినా పూజలన్నీ కూడా ఆ విధంగానే నేను కొనసాగిస్తూ ఉన్నానండి. అటువంటి అదృష్టాన్ని ఇవ్వటం మాత్రం నిజంగా భగవంతుడి దయే అండి.
ఓయమ్మా, ఏంటి ఇప్పుడు వచ్చావు? ఇప్పుడు వచ్చావేంటి తల్లి? ఆకలేస్తుందా? ఉండొస్తున్నానుండు, దాణా తెస్తానుండు. ఈ టైంకి కూడా వచ్చింది చూడండి. బంగారు తల్లి పూజ చేసుకోగానే వస్తుంది. బొట్టు బాగా పెట్టుకున్నావు, అంత బొట్టు పెట్టుకున్నావేంటి?
ఇక్కడ కుంకుమ ఉందని పెట్టుకున్నాను.
పెద్ద బొట్టు పెట్టుకున్నావు, చూసుకున్నావా?
నెయ్యి వేసావా?
వేసా. డావు కనిపిస్తుందా అండి గేట్లో?
జయమ్మ ఇంటికి వెళ్తే మనకు పెట్టేస్తారని వాటికి తెలుసు.
అదే ఆకలేసినప్పుడల్లా ఇటు వచ్చేస్తాయి.
వేసానంటే వచ్చేస్తాం.
కలువ పువ్వులు రామకృష్ణ నాకు వారి అబ్బాయి చేత కలువ పువ్వులు పంపించాడు అనమాట అండి. రామకృష్ణకి నేను చాలా రుణపడిపోతున్నానండి. విశేషమైన రోజుల్లో పువ్వులు పంపిస్తాడు. అలానే భీమవరం వస్తున్నారనుకోండి, ఎవరో ఒకళ్ళు భీమవరం వస్తుంటే వాళ్ళ అబ్బాయో అతనో ఎవరొచ్చినా సరే ఇంటికొచ్చి పువ్వులు ఇచ్చి వెళ్తూ ఉంటారనమాట అండి. ఏమండి, చక్కని కలువ పువ్వులతో తామర పువ్వులతో పూజ చేసుకోవాలని మనకందరికీ ఎంతో కోరికగా ఉంటుంది కదండి. కానీ అది అలాగా చేసుకునే అదృష్టం రామకృష్ణ వల్లే నాకు కలిగింది అని అనుకుంటానండి. ముఖ్యంగా ఈ దసరా మహోత్సవాల్లో అమ్మవారిని చక్కని కలువ పువ్వులతో పూజించుకుంటే చాలా బాగుంటుందండి. రామకృష్ణకి పీజీ వాస్తవాలు అనే ఛానల్ కూడా ఉన్నది. అందులో అతని నెంబర్ కూడా ఉంటుందండి. మీకు ఎవరికన్నా కలువ పువ్వులు కావాలంటే చక్కగా ఫోన్ చేసి తెప్పించుకుని పూజ చేసుకోండి. చాలా బాగుంటుంది, చాలా ఆనందంగా ఉంటుందండి. కొన్ని ఎర్రని మొగ్గల్లాంటి కలువ పువ్వులనేమో మాలలు కట్టి ఉంచాను. రేపు ఉదయం ఈ పువ్వులన్నీ వేసి అలంకరిస్తానండి. తెల్లవారుజామునే లేచి కొంచెం భక్తి ఛానలో ఏయో ఒకటి పెట్టుకుంటే అండి మనసుకు ప్రశాంతంగా ఉంటుంది. చాలా బాగా డే స్టార్ట్ అయినట్లు అనిపిస్తుందండి. ఇక వెలుగు వచ్చిన తర్వాత బయటికి వస్తాను, చిన్న చిన్న పనులు అవి చేసుకుంటాను. ఈరోజు పెట్టుకున్న పని అయితే ఈ గజరాజుల దగ్గర నాచులాగా పట్టేసిందండి. కొద్దిగా వర్షాలు ఎక్కువ పడుతున్నాయి కదా, అందుకోసం అనుకుంటా. సరే, దీనికి స్ప్రే కొట్టేసేసి పీచుతో రుద్దితే వైట్గా వచ్చేస్తుందని అనుకుంటున్నాను. అవి భలే తెల్లగా వచ్చేస్తున్నాయండి. ఇలాంటి పనులు ఉత్తినే మన సాటిస్ఫాక్షన్ కోసం చేసుకుంటాము. ఎవరో పని వాళ్ళకి చెప్పినా చేస్తారనుకోండి. అమ్మా వస్తున్నా వస్తున్నా, అలా చూడండి ఎలా అరిసేస్తున్నాయో.
ఈరోజు అమ్మవారికి పరవాన్నం. ఈరోజు అని కాదండి, దసరా నవరాత్రుల్లో అన్ని రోజులు కూడా అయితే పులిహోర లేకపోతే పరవాన్నం ఎక్కువ ఇవే చేస్తూ ఉంటాను.
ఈ వెంకటశైలానికి వెళ్ళే మార్గ మధ్యంలో నారసింహ గుహ ఉంది. లక్ష్మీ నృసింహ ప్రహ్లాద వరద ఆనంద వైభవ దేవేశ మధుసూదన నీ దాసారు సర్వేశ వైభవపేత ప్రహ్లాద వరద.
యుతాఖిల విభూతిరపాంగలీలా మాంగళ్యదాస్తు మమ మంగళదేవతాయ. ముగ్ధా ముహుర్విదతి వదనే మురారే ప్రేమత్రపా ప్రణిహితాని గతాగతాని మాలాదృశోర్మధుకరీవ మహోత్పలేయ కామే శ్రీయందుసుసాగర సంభవాయ.
అటువంటి స్వామి ఈనాడు మన కోసం, మనందరి కోసం సాక్షాత్
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
నేనేమో రోజ్ కలర్, ఇవాళ వైట్.
ఆయన చేయించుకుంటాడు అలాగా,
ఆ
ఆ తల్లి చేయించుకుంటుంది అంతే.
పరమాత్మ ఆయనకున్నటువంటి కరుణాబుద్ధితో అర్చామూర్తిగా ఈ భూలోకంలో అవతరించి మనల్ని అనుగ్రహిస్తున్నారు. ఆ అనుగ్రహాన్ని మనం అందరం కూడా స్వీకరిద్దాం, స్వామి సేవలో తరిద్దాం.
నా పూజ పూర్తయ్యేసరికి మన ఫ్యామిలీ మెంబర్స్ బొబ్బిలి నుంచి వచ్చారనమాట అండి. ఈ రెడ్ శారీ కట్టుకున్న ఆవిడ ఎంటైర్ ఫ్యామిలీ అంతా, కొడుకు, కోడలు, కూతురు, అల్లుడు, మనవడు, మనవరాలు అందరినీ తీసుకుని ఆవిడ రావటం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అలానే మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ రేణుకుమార్ గారి మదర్ గ్రీన్ శారీ కట్టుకున్న ఆవిడ, ఆవిడ వీరిద్దరు ఫ్రెండ్స్ అంటండి. అక్కడికి వచ్చి అక్కడి నుంచి అంటే రేణుకుమార్ గారు మదర్ తీసుకొచ్చారనమాట వీళ్ళని. ఇలా ఎంటైర్ ఫ్యామిలీ అంతా మన ఫ్యామిలీ మెంబర్స్ కావటం మాత్రం నాకు చాలా చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుందండి.
ఈరోజు కొత్త తోరణం ఒకటి తెప్పించాను, ఆర్డర్ పెట్టాను, ఈరోజే వచ్చిందనమాట అండి. దేవుడి గదిలో కోసం తెప్పించాను. కొత్త తోరణంతో పాటు కొత్త ఆవు కూడా వచ్చిందండి. ఎంత స్పీడ్గా ఉందో. మా నరసమ్మ ఏదో తెచ్చేసింది. ఏం తెచ్చావు?
అదే
ఎన్ని కరివేపాకు మొక్కలు వేస్తావు? ఒకటి వేసావా, రెండు వేసావా?
ఒకటి వేసాను, అది ఒకటి పోయినాయి, రెండు వేస్తే మళ్ళీ
ఒకటి వేసావు. సరే నీ ఇష్టం. మా నరసమ్మ ఏయో ఒక మొక్కలు తెచ్చి పాతాను అంటుంది. ఈ కొత్త ఆవుకి ఎవరు చెప్పారండి ఇక్కడికి రావాలని? ఆవులు ఆవులు మాట్లాడుకుంటాయి అని అంటాను, అందుకనే అండి. బహుశా అవి మాట్లాడుకుంటాయి అనమాట. అక్కడ ఒకళ్ళ ఇల్లు ఉంటుంది, ఇల్లు Ammamaata జయమ్మ ఆమె ఇల్లు, నీకు ఏమన్నా పెడుతుంది ఆమె తాయిలాలు పెడుతుంది అని చెప్పి ఉంటారు మిగతా ఆవులు. ఇది భలే బాగున్నదండి ఈ తోరణం, తెప్పించాను దేవుడి గదిలో కడదామునని, కట్టేస్తాను ఉండండి. మన పూజా మందిరంలో ఇలా ఈ మకర తోరణం ఉంటుంది కదండి, మన వాళ్ళందరికీ తెలుసులేండి, కొత్తగా చూసే వాళ్ళకి తెలియదు. ఈ మకర తోరణం మన ఫ్యామిలీ మెంబర్ శ్రీనివాస్ రేపల్లె నుంచి చేసి ఇచ్చాడనమాట అండి. అసలు ఈ మకర తోరణం పెట్టిన తర్వాత అసలు లుక్కే మారిపోయిందండి దేవుడి గదికి. ఏదో దేవాలయంలాగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. జస్ట్ ఆ మకర తోరణం అంత లుక్ ఇచ్చిందనమాట అండి. అయితే ఆ పైన కిటికీ అంతా ఇట్లా కనిపిస్తూ ఉంటుంది ప్లెయిన్గా. అలా అనుకున్నప్పుడు నాకు ఈ క్లాత్ కనిపించింది అనమాట. సరే ఇదేదో బాగుందని ఆర్డర్ పెట్టాను, బాగుంటే ఉంచుతాను, లేకపోతే తీసేస్తానండి. మధ్యలో వినాయక స్వామి ఉన్నాడని బొట్టు పెట్టానండి. వీటికి అంచులేమంటే ఇట్లా ఇలా ఉన్నాయి రింగ్స్ లాగా, ఇవ్వండి. దీనికి అటు ఇటు ఇట్లా రెండు రింగ్స్ ఉన్నాయి, ఆ రింగ్స్ మేకులు కొట్టి పెట్టడమే. ఇంకా పెట్టుకొని తినేస్తే వరం, ఇంకా పెట్టమ్మా తినేస్తే మళ్ళీ మళ్ళీ తే.
ఎత్తకలేదండి బాబు, ఇది పొడిచే
ఇదిగోండి,
చపాతీ ఉందంటానికి.
బాగానే ఉందా వరం?
బాగుంది బాగుంది.
బాగుందా? దసరాకి అలంకారం ఇదన్నమాట.
ఇవ్వండి.
బాగుందా అయ్యా? ఓ అమ్మ గోమాలక్ష్మి బాగుందా? సరే నీకు చపాతీ పెడతానుండు. సాధారణంగా మన ఇంటికి వచ్చేయని నెమ్మదిగా ఉంటాయి ఆవులు, ఇదేమో చాలా స్పీడ్గా ఉంది ఏంటో. రోజు రామ్మా, రోజు రా ఇంటికి రా, నీకు రోజు దాణా పెడతాను. రెండు ట్రిప్పులు పెడితే రెండు ట్రిప్పులు తినేసింది, ఆకలిగా ఉన్నట్టుంది. గురువుగారు నమస్కారం అండి.
అమ్మా, సెప్టెంబర్ నెల ప్రసాదం వచ్చిందా మీకు?
వచ్చింది, బాగా జరిగిందండి, అంతా అంతా బాగా జరిగింది అయ్యా.
అమ్మా, స్వామి దర్శనం ప్రశస్తంగా అయింది.
ఇది శ్రీమత్ తిరుమల కొండూరు శ్రీరామ గోపాల కృష్ణమాచార్యులు, ఇదే కదా సార్? అయ్యా
ఆగస్టు యాత్ర వెళ్ళొచ్చిన పుణ్యాత్మని చూశారు, రాను చూపించారు రాను.
శుభం, శ్రీరామానుగ్రహమస్తు. సెప్టెంబర్ కూడా వేసేయండి కాస్త త్వరలో.
అలాగే అలాగే మీకు ఫోన్ చేస్తాను.
వేసిన ఫోన్ చేసి చెప్పండి.
నరసమ్మ ఇగో ఒక అరిటాకు కోసుకురా. లక్ష్మి భోంచేసి వెళ్దువు కానీ ఉండమ్మా, పడుకో అక్కడ. ఇందాక నుంచి అండి అలా నిలబడి ఉన్నది. టైం ఎంత అయిందనుకుంటున్నారు? ఒంటి గంట అవుతుంది. పడుకో అమ్మా. ఈవేళ పప్పు, కొబ్బరి పచ్చడి, పెరుగు, ఇదేమో ఉదయం పరమాన్నం చేశాను కదండి, క్షీరాన్నం, రసం. రసం కూడా కొంచెం వేసేద్దాం.
దాని మీద అంతా నెయ్యి వడ్డించి అమ్మవారికి నైవేద్యం పెడతామన్నమాట అండి. ఈరోజు గోవుమాలక్ష్మిని కూడా భోజనానికి పిలిచాను కదండి, వెయిట్ చేస్తూ ఉన్నది చూడండి బయట.
ఓయ్, నైవేద్యం పెట్టుకుని వచ్చేలాగా పడుకోంది నా తల్లే. నీకు అర్థమైందా అమ్మా చెప్పింది? పాపం ఎంత ఆకలిగా ఉందో. బకెట్తో నీళ్లు తెమ్మ నరసమ్మ. ఆకును కూడా తినేస్తోంది. తినేయమ్మా తినే. ఇంకా దగ్గర పెట్టు, ఏం చేయదు ఏం చేయదు, దగ్గర పెట్టు. కొత్త ఆవు వచ్చింది. ఏంటి భయం పోయిందా నరసమ్మ?
పోయింది, భయం వేస్తుంది ఆయన.
నీ ప్రసాదం ఏమి లాక్కోదులే, తిను. అవును కొత్తది, భోజనానికి వచ్చింది. టైం చూడండి, పావు తక్కువ మూడు అవుతోంది. ఇంకా పడుకుని ఉన్నాడు ఉన్నాడు అనే వస్తుంది, పడుకుని ఉన్నది గోవు. ఇక్కడ పేడ ఉంది, చూసుకురండి చూసుకురండి. ఏం బాబు కారుని పేడ మేయించి తెచ్చేశారు? చూడలేదా, కనపడలేదా? ఇదిగో. అబ్బో ఓరి బుడ్డిగా, నువ్వేం చదువుతున్నా నాన్న? నువ్వు ఫస్ట్ క్లాసా? ఇదిగో పట్టుకో. ప్రసాదం ఎలా తినాలి, ఎలా తినాలి ప్రసాదం? కళ్ళకద్దుకుని, కళ్ళకద్దుకుని తినాలి, అది తెలుసు. జాగ్రత్త, కాలు జాగ్రత్తగా ప్యాడ్ తీసుకెళ్ళాలి.